దసరా సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో ప్రూవ్ చేసుకున్న నాని ఇప్పుడు అన్ని సినిమాలు అదే రేంజ్లో ప్లాన్ చేసుకుంటున్నారు. ఫ్యామిలీ, రొమాంటిక్ డ్రామాలతో నేషనల్ లెవెల్లో సత్తా చాటడం కష్టం కాబట్టి వరుసగా మాస్ యాక్షన్ సినిమాల్ని లైన్లో పెడుతున్నారు నేచురల్ స్టార్.
త్వరలో సరిపోదా శనివారం మూవీతో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు నాని. వివేక్ ఆత్రేయ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాలో మరొకసారి మాస్ యాక్షన్ ని ట్రై చేశారు నాని. అంతేకాదు, ఆ తర్వాత చేయబోయే సినిమాల విషయంలో అదే ట్రెండ్ ని కంటిన్యూ చేస్తున్నారు. సరిపోదా శనివారం తర్వాత వరుసగా 3 సినిమాలు మాస్ యాక్షన్ జాన్రాలోనే ప్లాన్ చేస్తున్నారు నేచురల్ స్టార్. ఆల్రెడీ అనౌన్స్ అయిన హిట్ త్రీక్వెల్లో అర్జున్ సర్కార్ గా కనిపించబోతున్నారు. ఈ సినిమాలో రూత్లెస్ కాప్ గా నటిస్తున్నారు నాని. దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్ లో మరొక మూవీని అనౌన్స్ చేశారు. ఈ సినిమా కూడా దసరా స్టైల్లోనే ఊర మాస్ క్యారెక్టరైజేషన్ తో ఉండబోతుంది అన్న టాక్ వినిపిస్తోంది. దసరాలో నాని చేసిన ధరణి క్యారెక్టర్ కు పూర్తి భిన్నంగా నెక్స్ట్ మూవీని ప్లాన్ చేస్తున్నారు శ్రీకాంత్. సాహో ఫేమ్ సుజిత్ డైరెక్షన్ లో నాని ఒక సినిమా ప్లాన్ చేస్తున్నారు. ప్రెజెంట్ ఓజీ వర్క్ తో బిజీగా ఉన్న సుజిత్ ఆ సినిమా పూర్తయిన వెంటనే నాని సినిమాని పట్టాలెక్కిస్తారు. ఈ సినిమాలో నేచురల్ స్టార్ ని యాంగ్రీ యంగ్ మ్యాన్ లుక్ లో చూపించబోతున్నారు సుజిత్. ఇలా వరుసగా మాస్ మూవీస్ తో పాన్ ఇండియా రేంజ్ లో తన మార్క్ చూపించేందుకు కష్టపడుతున్నారు నాని.